చిన్నారి పిల్లల మధ్య గౌతమ్ సూర్య జన్మదిన వేడుకలు. అన్నారుగూడెం అంగన్వాడీ కేంద్రాలకు బీరువాలు వితరణ. మాజీ సర్పంచ్ మమత, జిల్లా నాయకులు మారెళ్ల లక్ష్మణరావు చేతుల మీదుగా పంపిణీ. తల్లాడ మండలంలోని అన్నారుగూడెం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మారెళ్ల లక్ష్మణరావు మనవడు దూదిపాళ్ల రాధిక లక్ష్మణ్ దంపతుల కుమారుడు గౌతమ్ సూర్య జన్మదిన వేడుకలను శనివారం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలకు బీరువాలను వితరణగా అందించారు. వాటిని గ్రామ మాజీ సర్పంచ్ మారెళ్ల మమత, మారెళ్ల లక్ష్మణరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. తొలుత గౌతమ్ సూర్య జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి చిన్నారులకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జన్మదిన వేడుకల సందర్భంగా చిన్నారులకు బీరువాలను పంపిణీ చేయటం అభినందనీయమని అని అన్నారు. సుమారు లక్ష విలువ చేసే బీరువాలను అందించి పేద విద్యార్థులకు అండగా ఉండటం సంతోషకరమని అన్నారు. ఈ సందర్భంగా హై స్కూల్ అంగన్వాడీ కేంద్ర ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మారెళ్ల మమత, మల్లికార్జునరావు, మారెళ్ల వెంకటయ్య, మాజీ ఎంపీటీసీ తళ్ల జోసెఫ్, మారెళ్ల మోహన్ రావు, సెక్రటరీ వేణు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
గౌతమ్ ఆడి బర్త్డే, గౌతమ్ బర్త్డే రోజు మీ అందరికీ, మీ అందరి సమక్షంలో, మీ అందరి ముందర కేక్ కట్ చేయడానికి మీ అందరి దగ్గరకు వచ్చి మీ అందరి ఆశీర్వాదం కోసం గౌతమ్ ఇక్కడికి వచ్చిండు. గౌతమ్ని మీరందరూ చప్పట్లతోటి ఆశీర్వదించండి.
D J D J D Sai Sai
D J D J D Sai Sai mass birthday celebrate చేసుకుందాం.
సూర్య బర్త్డే సందర్భంగా మా అంగన్వాడీ ఎనిమిది సెంటర్లకు ఇనుప బీరువా డొనేట్ చేయడం జరిగింది. గౌతమ్ సూర్యకి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఓకే బుజ్జి, నువ్వు చెప్పు.
జరుపుతున్న గౌతమ్ సూర్యకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మాకు బీరువాని ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
సర్పంచ్ గారు, మీరు రెండు మాటలు చెప్పండి.
అన్నారుగూడెంలో ఉన్నటువంటి ఎనిమిది అంగన్వాడీ సెంటర్లు ఈరోజు మేము ఐరన్ బీరువాలు ఇవ్వడం, లక్ష్మణరావు గారు కూతురు వాళ్ళ బాబు బర్త్డే సందర్భంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది సెంటర్లకు కూడా ఎనిమిది ఐరన్ బీరువాలు ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఒకసారి నన్ను ఇట్లా అంగన్వాడీ టీచర్ నుంచి పద్మ ఒకసారి ఇట్లా మాకు ఐరన్ బీరువాలు కావాలి మేడం, ఎప్పుడన్నా అవకాశం ఉంటే మీ వాళ్ళ నుంచి ఇప్పించండి అని అడగడం జరిగింది. అందుకని మేము ఈ బీరువాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా కుటుంబం కూడా ఎప్పుడు మీకు సహాయ సహకారాలు అందిస్తా అందిస్తారని మనం చేసుకుంటూ సెలవు. Thank you. మరొకసారి గౌతమ్ సూర్యకు జన్మదిన శుభాకాంక్షలు.
ఆ, మిమ్మల్ని అందరూ మీరందరూ ఇక్కడికి వచ్చి you know సూర్యాని ఆశీర్వదిస్తున్నందుకు చాలా సంతోషం మాకు. ఆ, ఆ, మీ మీ ఆ, మీ ఆశీస్సులతోటి సూర్య ఆ, బాగుండాలని మేము కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you for celebrating my birthday.
పెద్దగా మళ్ళీ చెప్పాలి, మాకు వినిపించలే.
ఇప్పుడు మనం కొడుతున్న బీట్ టూ ఫోర్ బీట్. దీన్ని మామూలుగా మీకు చూపించారు.
Thank you for celebrating my birthday today. Thank you. Thank you for celebrating my brother's birthday today.
మంచిగా చిన్నగా అందరికి తెలియాలి కదా, తెలుగులో చెప్పు.
Thank you for celebrating my brother's birthday today.
మా తమ్ముడు
ఈ ఈ జన్మదిన శుభ సందర్భంగా గౌతమ్ సూర్య శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు నాలుగు నాలుగు బీరువాలు తర్వాత మూడు రోజుల్లో వస్తాయి, అవి కూడా తయారవుతున్నాయి. ఎనిమిది సెంటర్లకి ఎనిమిది బీరువాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే చిన్న స్కూల్లో మారేళ్ళ వెంకటేశ్వరరావు మనవరావు ద్వారా ప్లేట్లు పంచినాయి, శ్రీరామకృష్ణ బ్యాగులు, సహస్రాకి జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేసిన మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మా కుటుంబం తరపున అందరూ సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా అంగన్వాడీ సెంటర్ తరపు నుంచి ఒక చిన్న
అందరు అందరు రావాలి ఇటు. మీరు అటు చూడండి, మళ్ళీ కొంచెం అయినాక రావాలి, అందరు వెనక్కి రావాలి. టీచర్స్ అందరు ఇటే చూడండి. ఈ ఫోటో మంచిగా వస్తుంది, ఇది అన్నిటి పోతుంది చూడండి. అందరు ఇటే చూడాలి, ఇటే చూడాలి. అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి. అందరికి పంపించండి. ఓకే సార్, ఇందాక లైటింగ్ లేదుగా, ఇది అన్ని పేపర్లకి ఇవన్నీ.
మట్టి మరి.
మేడం మట్టి మట్టి వేయండి.
మట్టి అందరూ
వేయండి.
మేడం అట్లే ఉండండి.